హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా స్వీట్ షాపుల్లో దొరికేటువంటి karambundi అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. స్వీట్ షాపుల్లోని ఎలా టేస్టీగా ఉంటుందో ఆ విధమైనటువంటి టేస్ట్ అనేది వచ్చే విధంగా మనం ఇంట్లోనే పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవచ్చు. వీడియో క్లిప్లో చూపించిన విధంగా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా. ఈ విధంగా ఎలా రావాలి అనేది మనం కలుపుకునే పిండిని బట్టి ఉంటుంది. ఆ విధంగా ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. నేను ఆ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ రెసిపీలోకి వచ్చేసరికల్లా ఇక్కడ శనగపిండి అనేది ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్ ఏమో బియ్యం పిండి అనేది తీసుకున్నాను. రెండు కలిపేసి ఒక పెద్ద బౌల్లోకి మార్చుకొని దీనిలోని ఉండలు అనేది లేకుండా కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ విస్కర్తో ఇలాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా విస్కర్ అనేది ఉంటే కలుపుకోండి, విస్కర్ లేకపోయినా కానీ స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని కొంచెం కొంచెం నీళ్లు కలుపుకొని పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకు అంటే ఒకేసారి నీళ్ళు ఎందుకు పోయకూడదు అంటే ఉండలు అనేవి కడతా ఉంటాయి. ఉండలు అనేవి లేకుండా స్మూత్గా అయ్యేంతవరకు కూడా పిండి మొత్తం కలిసేంతవరకు కూడా కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలపాలి. ఇక్కడ నేను ఒక కప్పు నీళ్ళు అనేది యూజ్ చేసి ఈ విధంగా కలుపుతున్నాను. చూడండి, చాలా మెత్తగా ఒక్క ఉండ కూడా లేకుండా మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు దీనిలోకి కొంచెం నీళ్ళు అనేది మంచిగా మళ్ళీ ఇంకొక బౌల్ ఇంకొక కప్పు నీళ్ళు అనేది తీసుకొని కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా నీళ్ళు అనేవి తీసుకొని నిదానంగా కలుపుకుంటూ చూసుకొని పోసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు పోసుకున్నా కానీ పిండి అనేది జారిపోతూ ఉంటుంది. అలా కాకుండా మంచిగా నిదానంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం గరిటెతోని ఏ విధంగా స్ట్రక్చర్ అనేది వచ్చిందనేది చూపిస్తాను. గరిటె చూసి గరిటెతో తిప్పుకొని చూస్తే దీనిలోకి ఇప్పుడు గరిటె అనేది వెనక వైపు తిప్పి వేలుతో ఇలా ఈ విధంగా అంటే లైన్ అనేది పడతా ఉంది కదా, ఆ విధంగా పడాలి. అలా పడితేనే పిండి అనేది మంచిగా మనం కలుపుకున్నట్టు అర్థం. ఇప్పుడు ఆయిల్ తీసుకొని ప్యాన్లోని కొంచెం వేడి చేసేసి, వేడైన తర్వాత దానిలోని మనం ఇట్లా మనం కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని ఇక్కడ బూందీ గరిటె తీసుకొని దానిపైన పెట్టి పోస్తూ ఉండాలి. చూడండి, పువ్వుల్లాగా చక్కగా పైకి వస్తున్నాయి కదా. ఈ విధంగా పైకి రావాలి, అంత బాగా హీట్ అవ్వాలన్నమాట. ఒక్క 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలలోనే ఫ్రై అయిపోతూ ఉంటాయి. 10 నిమిషాలు కూడా పట్టదండి, 5 నిమిషాల్లోనే ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మొత్తం కూడా ఇట్లా జల్లెడలోకి తీసేసుకొని ఒక కంటైనర్లోకి లేదంటే ఒక గిన్నెలోకి మార్చుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండి అంతా కూడా మనం చక్కగా నిదానంగా ఒక్కొక్క గరిట వేసుకొని చక్కగా బూందీ అనేది తూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దానిలోకి అదే నూనెలోకి మనం వేరుశెనగ గుండ్లు అనేది ఒక కప్పు తీసుకున్నాను. మొత్తం కూడా చక్కగా ఫ్రై చేసుకొని మొత్తం కూడా వేరే బౌల్లోకి తీసుకోవాలి. దాంతో పాటుగానే నేను ఇక్కడ పుట్నాల పప్పు అనేది తీసుకున్నాను. పుట్నాల పప్పు కూడా చక్కగా ఫ్రై చేసుకొని తీసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు అనేది ఒక 2 వెల్లుల్లిపాయ గర్భాలు అనేది ఇట్లా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది ఒక 10 రెమ్మలు అనేది తీసుకొని ఇట్లా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మొత్తం పిండి అనేది ఒక కప్పు తీసుకున్నాను కదా, ఆ కప్పు మొత్తానికి సరిపడినటువంటి బూందీ అనేది వచ్చింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నటువంటి మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసుకొని సరిపడినంత కారం, సరిపడినంత ఉప్పు, కావాలంటే మనం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఇష్టమైతేనే. ధనియా పౌడరు యాడ్ చేసుకొని మొత్తం కూడా ఇట్లా వేడి మీదే కలిపేసుకోవాలి. చల్లారిపోతే పట్టవండి, వేడి మీదే కలిపేసుకోవాలి. బూందీ అనేది మనకు రెడీ అయిపోతూ ఉంటుంది. చూడండి, ఎంతో చక్కగా ఉండేటువంటి స్వీట్ షాపుల్లో దొరికేటువంటి బూందీ అనేది రెడీ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, బాయ్, thank you.